పప్పు దినుసులు మన ఆరోగ్యానికి అమూల్యమైనవి. అయితే వాటిలోని ఔషధ గుణాలు ఒక్కో రకానికి ఒక్కో విధంగా పనిచేస్తాయని న్యూట్రిషనిస్ట్ లీమా మహాజన్ చెబుతున్నారు. రోజువారీ డైట్లో పెసర, శనగ, కంది, మినపప్పు లాంటి పప్పులను చేర్చడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఉదాహరణకి ఎర్ర కందిపప్పు హీమోగ్లోబిన్ లెవెల్స్ పెంచడంలో మేల్కొలిపే పాత్ర పోషిస్తుంది. ఐరన్ మరియు ఫోలేట్ సమృద్ధిగా ఉండే ఈ పప్పు రక్తహీనతతో బాధపడే వారికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే శనగపప్పు గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల బ్లడ్ షుగర్ నియంత్రణకు బాగా ఉపయోగపడుతుంది. ఇందులోని ఫైబర్, ప్రోటీన్ అధికంగా ఉండడం వల్ల ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగవుతుంది. మినప్పప్పు బోన్లు బలంగా ఉండేందుకు సహాయపడుతుంది. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం ఉండి బోన్ డెన్సిటీ పెంచుతాయి. వయసుతో వచ్చే ఎముకల సమస్యలు నివారించడంలో ఇది కీలకంగా పనిచేస్తుంది. పెసలు మాత్రం చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో ప్రాముఖ్యంగా నిలుస్తాయి. ఇవి లివర్ పనితీరును మెరుగుపరిచి కిడ్నీ ఆరోగ్యాన్ని కాపాడుతాయి. కందిపప్పు బీపీ తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. ఇందులో పొటాషియం, మెగ్నీషియం ఉండి రక్తనాళాల్లో ఒత్తిడిని తగ్గిస్తాయి. ఇక జీర్ణ సమస్యలున్న వారికి పెసరపప్పు సరైన ఉపశమనాన్ని అందిస్తుంది. ఇది త్వరగా జీర్ణమై గ్యాస్, ఫ్లోటింగ్ లాంటి సమస్యల్ని తగ్గిస్తుంది. పప్పులను సరైన పోషకాలతో కలిపి తీసుకుంటే ఇంకా మంచి ఫలితాలు కనిపిస్తాయని న్యూట్రిషనిస్ట్ లీమా సూచిస్తున్నారు. ముఖ్యంగా విటమిన్ సి అధికంగా ఉండే నిమ్మకాయ, ఉసిరికాయలతో పప్పులను కలిపి తింటే శరీరానికి ఐరన్ బాగా శోషించబడుతుంది. ఆకుకూరలు, పండ్లు కూడా పప్పులతో పాటు తీసుకుంటే ఆరోగ్య ప్రయోజనాలు రెట్టింపు అవుతాయి. మాంసాహారానికి ప్రత్యామ్నాయంగా పప్పుల్లోనే అంతకంటే మెరుగైన పోషణ దొరుకుతుందని చెప్పవచ్చు.